స్పై థ్రిల్లర్ సినిమాల హీరోలు ఎట్లుంటారులా, టెర్రరిస్టు లాగానే పట్టుకునేందుకు వాళ్ళ గ్యాంగ్లనే చేరి వాళ్ళ సీక్రెట్లు తెలుసుకొని మోకా చూసి వాళ్లకు దమ్కి ఇస్తారు. సినిమా స్టోరీలు అంటే గిట్లుంటాయి. సేమ్ ఉత్తరప్రదేశ్లో కూడా గించుమించు ఇసుంటిదే అయింది. కాకుంటే ఇక్కడ రౌడీనే పోలీసు వాళ్ళల్లో చేరిండు.
తీస్తే సూపర్ హిట్ సినిమా అయ్యేటట్టున్నది కదా ఈ స్టోరీ. ఉత్తరప్రదేశ్ ఆజంగఢ్ కాడు ఉండే నకుడు అనే రౌడీ షీటరు నందాలాల్ అని పేరు మార్చుకుని హోంగార్డు ఉద్యోగం చేస్తున్నాడని 34 ఏళ్ల తర్వాత ఎరకబట్టిర్రు అక్కడి పోలీసు వాళ్ళు. ఇక 3 ఏళ్ళు అయితే ఆ నందాలాలు రిటైర్ అవుతాడనే ముంగట ఈ సంగతి తెలిసే వరకు ఉత్తరప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ బిత్తర పోయి మందితోటి సొట్లు తినే కథ తెచ్చుకున్నారు. ముచ్చటేందంటే 34 ఏళ్ల కిందట నకుడు అనేటైన మీద మర్డర్ కేసులు, దోపిడీ కేసులు, మందిని బెదిరించిండని ఇట్లా మస్తు కేసులైనాయట. చట్టానికి దొరకకుండా రాణి సరాయ్ అనే ఊరు నుంచి పక్కపొంటే ఉన్న ఆజంగఢ్కు వచ్చి నందాలాల్ అని పేరు మార్చుకున్నాడట. చదివింది 4 అయినా 10వ తరగతి చదివినా అని దొంగ సర్టిఫికెట్లు తయారు చేయించుకున్నాడు. పైరవీ చేయించుకొని 34 ఏళ్ల కింద హోంగార్డు కొలువులు చేరిండు. దొంగోడే పోలీసు వాళ్ళ దాంట్లో కలిసిండు. ఇక ఏ అనుమానం రాకుండా కొలువు చేసిండు. ఇంటి గుట్టు వాకిలు చెప్తుంది అన్నట్టు ఇంటి గుట్టు వాకిలే కాదు, పాలోళ్ళు చుట్టాలు కూడా చెప్తుంటారు అప్పుడప్పుడు. గట్లనే ఈ రౌడీ పోలీసు బండారం కూడా బయటపడ్డది. ఈ నందాలాలకు వాళ్ళ అక్కతోటి ఆస్తి పంచాయతీలుంటే నందాలాల్ మేనల్లుడు పోయి డీజీపీకి ఫిర్యాదు అయిందట. సారు సారు ఈ నందాలాల్ అనేటైనా పెద్ద రౌడీ షీటరు, మస్తు కేసులుండే ఆయన మీద, వాటి నుంచి తప్పించుకునేందుకు పేరు మార్చుకొని హోంగార్డు కొలువు చేస్తున్నాడు, మీరు ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు బయటపడతాయని ఫిర్యాదు ఇచ్చే వరకు డీజీపీ సారు ఎంక్వైరీకి ఆర్డర్ వేయించిండట. పై ఆఫీసర్ల ఎంక్వైరీలో అది నిజమే అని తేలింది. డిపార్ట్మెంటునే మోసం చేస్తావా దొంగనా బట్టేవాజని తిట్టి మళ్ళీ ఇప్పుడు లోపట తోలిర్రు ఆయనను. చూడురి, ఒకరు పోయి కేసు పెట్టే వరకు రౌడీనే పోలీసోడు అయిండనే విషయం పోలీసోళ్ళకే తెలియలేదు. గంత సక్కదన పోళ్ళు ఉన్నారు యూపీ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని మస్తుగా సొట్లు పెడుతురు ఈ సంగతి ఎరికైన నెటిజన్లు.